జోహార్ అంబేద్కర్ గారికి, జోహార్ అంబేద్కర్ గారికి. దేశంలో రాజ్యాంగ హక్కులు కల్పించినటువంటి రాజ్యాంగ దినోత్సవం.
అంబేద్కర్ ఏ ఉద్దేశంతో అయితే రాజ్యాంగాన్ని లిఖించారో, ఆ రోజు 3.5 సంవత్సరాల పాటు ఒక రాజ్యాంగ నిర్మాణ సంఘం ఏర్పడి 3.5 సంవత్సరాల పాటు కృషి చేసి ఈ భారతదేశానికి అనువుగా మొట్టమొదటిసారిగా ఒక భారతదేశంగా రూపుదిద్దుకున్నటువంటి ఒక దేశానికి అనుగుణంగా ఎన్నో కులాలు, ఎన్నో మతాలు భారతదేశంలో వర్ధిల్లినటువంటి దేశాన్ని ఒక సెక్యులర్ రాజ్యంగా నిర్మించారు. అయితే ఎప్పుడైతే దీంట్లో ఎవరి ప్రజలు ఎవరికి ఇష్టమైనటువంటి మతం వారిని వారు అవలంబించడానికి తగినటువంటి ప్రాథమిక హక్కు రాజ్యాంగంలో ఇచ్చారో, ఆ ప్రాథమిక హక్కు ఎప్పుడైతే ఇచ్చారో భారత రాజ్యాంగం సెక్యులర్ ఆ ఒక్క మత హక్కు, మత స్వేచ్ఛ ఎప్పుడైతే కల్పించారో ఆ రోజే సెక్యులర్ గా రాజ్యాంగం రూపొందించారు. ఏ విధంగా అయితే సెక్యులర్ గా రాజ్యాంగం రూపొందించారో ఆ స్ఫూర్తిని దెబ్బతీస్తూ అదే రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ఈ రోజు రాజకీయ నాయకులు కానీ పార్టీలు కానీ ఆ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా సెక్యులర్ అనే పదమే లేదు, అసలు సెక్యులర్ అనే పదం భారతదేశంలో లేదు, దీనికి సంబంధించి మహాత్మా గాంధీని పేర్కొంటూ మహాత్మా గాంధీని కూడా దీంట్లో ఈ వివాదంలోకి లాగి మహాత్మా గాంధీ కేవలము రాజ్యాంగపరమైన ఫండమెంటల్ డ్యూటీస్ గురించి మాట్లాడారు కానీ ఆయన ఫండమెంటల్ రైట్స్ గురించి మాట్లాడిందంతా పక్కన పెట్టి ఫండమెంటల్ డ్యూటీస్ గురించి మాట్లాడింది మాత్రమే ముందుకు తెచ్చి ఏదైతే రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఉన్నటువంటి లౌకిక రాజ్యాంగం అనేది అది పునాది భారతదేశానికి. ఎందుకంటే ఇన్ని రకాలైనటువంటి మతాలు ప్రపంచంలో ఏ దేశంలోనూ లేవు.
ఈరోజు 75వ గణతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటా ఉన్నాం. మన దేశం ఎట్లా ఉండాలి, మన దేశాన్ని ఏ విధంగా తీర్చిదిద్దుకోవాలి, మన దేశంలోని ప్రజలకు ఎలాంటి హక్కులు ఇవ్వాలి, మన సమాజం ఎలా ఉండాలి అనేటువంటి అంశాలను పొందుపరిచి మన భారత రాజ్యాంగం తయారైంది.
భారత రాజ్యాంగంలోని ప్రియాంబుల్ ఏదైతే ఉందో, భారతదేశాన్ని లౌకికవాద దేశంగాను, సోషలిస్ట్ తరహా సమాజంగాను, గణతంత్ర సమాజంగాను అభివర్ణించింది. అయితే దురదృష్టం ఏమిటంటే, ఈ 75వ వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి సందర్భంగా ఒక లౌకిక రాజ్యంగా ఉండాల్సినటువంటి భారతదేశం ఈనాడున్నటువంటి పాలకుల పుణ్యమా అని చెప్పేసి లౌకిక రాజ్యానికి మతానికి మధ్య ఉన్నటువంటి విభజన రేఖను గీసేసి ఈ రోజు మతము, రాజకీయము, ప్రభుత్వము ఒకటైనటువంటి పద్ధతులలో ఇవాళ ఈ దేశాన్ని తీసుకొని పోతా ఉన్నారు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి సూచన. ఇవాళ ప్రభుత్వానికి ఈ దేశంలో ఉన్నటువంటి 125 కోట్ల జనాభాకు పైగా ఉన్నటువంటి ప్రజలకు ప్రతినిధిగా, ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు అయోధ్యలో రామ మందిరాన్ని రామునికి స్వయంగా ప్రతిష్ఠ చేయడం అనేటువంటిది ఇది మన భారత రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం అని చెప్పేసి మేము ప్రకటిస్తా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వానికి మతానికి సంబంధమే ఉంది. మతానికి సంబంధించినటువంటి పెద్దలు ఆ పంతును లేకపోతే ఆ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించాల్సినటువంటి పోయి ప్రభుత్వం ఇవాళ ఒక మతపరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనడం. ఇవాళ అంతేకాదు, ఏ రాజ్యాంగం అయితే హక్కులు ఇచ్చిందో వాటినన్నిటినీ కాలరాస్తా ఉన్నారు. పార్లమెంటును నిర్వీర్యం చేస్తున్నారు. పార్లమెంట్ చట్టాలు తెచ్చే ముందర చర్చలు చేయకోకుండా మందబలంతో ఇవాళ బిల్లులను చట్టాలు చేసుకుంటున్నారు. మత దాడులు జరుగుతా ఉన్నాయి. తిథి వినయ పేరుతో దాడులు జరుగుతున్నాయి. మతం పేరుతో దాడులు జరుగుతున్నాయి. ప్రాంతాల పేరుతో దాడులు జరుగుతా ఉన్నాయి. ఈరోజు 11 రోజులు ఉపవాసం ఉండి అయోధ్య రామ మందిరంలో ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి నరేంద్ర మోడీ కొన్ని నెలలుగా మణిపూర్ కాలిపోతా ఉంటే, అక్కడ జాతుల సంఘర్షణ జరుగుతా ఉంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా, అక్కడ శాంతిని నెలకొల్పకుండా ఇవాళ ఈ దేశాన్ని ఒక పాసిక వైపు తీసుకుపోతున్నారు. కాబట్టి ఏదైతే మన రాజ్యాంగం, ఎవరైతే రాజ్యాంగ నిర్మాతలు ఉన్నారో, జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్ గా ఉన్నటువంటి అంబేద్కర్ కావచ్చు, రాజేంద్ర ప్రసాద్ కావచ్చు, వీళ్ళందరూ కన్న కలలు ఇవాళ కలలు అయిపోయేటువంటి పరిస్థితి దాపురించింది. కాబట్టి ఈ భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం భారత పౌరుల మీద అందరి మీద ఉంది. ఈ దేశం యొక్క లౌకిక తత్వాన్ని కాపాడుకుంటామని చెప్పేసి ఇవాళ ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం.